కొంచెం ఎలాబొరేట్గా చెప్తాను. ఆర్టికల్ 311, దీని మీద నేను ఒక పెద్ద వీడియోనే చేశాను. ఒక విలేకరి నన్ను అడిగాడు, ఒక వ్యక్తి నేను యూట్యూబర్ని అని చెప్పుకునే వ్యక్తి ఒక ఎలిగేషన్ తీసుకొచ్చాడు. సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, లేకుంటే స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, 311 అధికారాన్ని తీసేయాలి. ఈ 311 అధికరణ వలన ఉద్యోగస్తులు భయం లేకుండా పోతున్నారు, పని చేయడం లేదు, లంచాలు తీసుకుంటున్నారు అనే విషయాన్ని అతను ఎలిగేట్ చేశాడు. దానికి సంబంధించి నేను ఒక వీడియో చేశా. ఏమనంటే 311 అధికరణ అనేటటువంటిది ఉద్యోగస్తులకు ఉద్యోగ భద్రత కల్పిస్తుంది, నిజం. అయితే ఆయన ఎలిగేట్ చేసిన విధంగా భయం లేకుండా పోతున్నారని చెప్పేసి అన్నాడే, దాన్ని తీవ్రంగా ఆక్షేపించాను నేను. ఎందుకు భయపడాలి? ఉద్యోగస్తులు భయపడతా పనిచేయాలన్నా, బాధ్యతతో పనిచేయాలన్నా? మీరేమంటారు? నేనేమనుకుంటానంటే, నాకు ఏదైతే ఉద్యోగాన్ని నాకు ఇచ్చారో దాన్ని బాధ్యతతో చేస్తాను తప్ప ఎవరికి భయపడాల్సిన అవసరం నాకు లేదు అని నేను చెప్పాను. కరెక్టేనంటారా? కరెక్టేనా? అందులో తప్పేం చెప్పానా? రెండో అంశం, 311 అధికారాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలని చెప్పేసి మిస్టర్, ఆయన పేరు ఏదో ఉంది, రావు గారు, గౌరవంగానే పలకరిద్దాం, రావు గారు, ఆయన ఏమంటాడంటే వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి అసలు లెక్క లేకుండా పోయింది వీళ్ళకి అంటాడు. అంటే 311 అధికారాన్ని రద్దు చేస్తే నష్టపోయేది ఎవరో తెలుసా మీకు? ఒకవేళ అతని దృష్టిలో ఉద్యోగులు ఏ ప్రభుత్వ అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం అధీనంలోకి వెళ్ళిపోతారు. ఒక ప్రభుత్వ పెద్ద, అమ్మా నువ్వు ఈ పని చేయొద్దు, ఒక అర్హుడైనటువంటి పెన్షన్ తీసుకోవాల్సిన వ్యక్తికి నువ్వు పెన్షన్ ఇవ్వద్దమ్మా, అర్హత ఏమాత్రం లేనటువంటి వ్యక్తి ఇదిగో నేను తీసుకొచ్చి చూపిస్తున్నాను కదా, ఇతనికి పెన్షన్ ఇవ్వమంటే నువ్వు ఇవ్వాల్సిందే. 311 అధికారాన్ని తీసేస్తే, ఎందుకు? అధికారంలో ఉన్న మాట మనం వినాలి కాబట్టి ఇస్తాం. దానివల్ల అల్టిమేట్గా నష్టపోయేది ఎవరు? నా ఉద్యోగం నన్ను భయపెట్టడానికి తీసేసిన 311 అధికరణ సమాజంలో ఉన్నటువంటి నిజమైన పేదవాడు ఎవరైతే అతనికి ఫలాలు అందాలనో, సంక్షేమ పథకాలు అందాలనో అతనికి రావు. నాదేముంది, ఒక 5 సంవత్సరాలు ఒక ఆయనకు నమస్కారం పెడతాను, ఇంకొక 5 సంవత్సరాలు ఇంకొక ఆయనకు నమస్కారం పెడతాను, నాదేం పోయింది, చంకనాగిపోయే సమాజం అని చెప్పి నేను ఒక విశ్లేషణ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆయన మళ్ళీ మాట్లాడేది అనుకోండి. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రావు గారికి కూడా. మిత్రులారా, 311 అధికరణ ప్రకారం ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగిని కూడా అకారణంగా తీసేయడానికి ముఖ్యమంత్రి గారికి కాదు కదా, ప్రధానమంత్రి గారికి కూడా అధికారం లేదు. ఇది క్లియర్. అకారణంగా అన్నాం కదా, ఒక కారణం ఉండాలి. కారణాలు ఎన్నైనా కల్పించుకోవచ్చు. మనం చేసేది ఉద్యోగం కాబట్టి ఆ ఉద్యోగంలో మనం చేసేటువంటి సందర్భంలో 100కి 100% అన్నీ కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళడం అనేటటువంటి అన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే ఉండవు. నేర్చుకుంటూ వెళ్ళాల్సినటువంటి సందర్భం ఉంటుంది కాబట్టి ఏదో ఒక కారణం చూపించి మిమ్మల్ని సస్పెన్షను ఇంకోటి ఇంకోటి చేయడానికి అవకాశం ఉంటుంది.